అభ్యర్థిగా వైఎస్ఆర్సిపి నేను కూడా ఆశిస్తూ సీట్ని నేను నామినేషన్ వేశాను. ఈరోజు మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్సిపి ఎవరిని ప్రకటించిందో. కానీ నేను కూడా ఆశిస్తూ రేపు లాస్ట్ డే, సో 100% నాకు వస్తుందని ఒక దీని మీద ఈ ప్రెస్ మీట్ అరేంజ్ అయ్యింది. మెయిన్గా నా ఈ ఇక్కడ పుట్టి ఇక్కడే పెరిగిన నేను, అంటే నర్సీపట్నానికి చెందినవాడిని. నేను లోకల్, నాన్ లోకల్ ఆ ఇష్యూ వస్తే నేను ఇక్కడ లోకల్ వాడిని. ఇక్కడ నా గురించి ఒక 2 నిమిషాలు మీ గురించి చెప్తాను. నేను చదువుకునేవాడిని. నేను 5 భాషలు మాట్లాడగలను. హిందీ, తమిళ్, తెలుగు అన్ని భాషలు మాట్లాడగలను. ప్లస్ నేను బ్యాంకింగ్, ఇన్సూరెన్స్ సర్వీస్లో చేసి బయటకు వచ్చినాడు. ఈరోజు మెయిన్గా ఈ ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, నేను కూడా ఆశిస్తున్నాను, సీట్ ఆశిస్తున్నాను వైఎస్ఆర్సీపీకి. ప్లస్ ఈ నర్సీపట్నంలో మా నాన్నగారు డాక్టర్గా, 5 రూపాయల డాక్టర్గా పేరు పొందిన వ్యక్తిగా డాక్టర్ జానకిరామయ్య గారి అబ్బాయిని నేను. సో ఆయన్ని ఇంకో పేరు కూడా పిలుస్తారు, గొడౌన్ డాక్టర్ గారు కూడా అని పిలుస్తారు. సో నేను ఎడ్యుకేషన్లో కూడా బాగా చదువుకొని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినాడు.
స్వతంత్ర అభ్యర్థిగా వేశారా?
స్వతంత్ర అభ్యర్థి ముందు నామినేషన్ వేసాను, 2 సెట్లు వేసానండి. 2 సెట్లు స్వతంత్రంగా, 2 సెట్లు వైఎస్ఆర్సీపీకి కూడా వేసాను. రేపు 3 గంటల వరకు మనకి టైం ఉంది. సో నేను ఈ ఈ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్కి కారణం ఏంటంటే, మా అధిష్టానానికి పైన తెలియజేయనాకే ఇది, నేను కూడా ఉన్నాను రేసులో అని చెప్పడానికి. అంటే వాళ్ళు ఆశిస్తే, వాళ్ళు నాకు డెఫినెట్గా సీటు ఇస్తే నేను గెలిచి చూపిస్తాను.